హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల శ్రీ మాత్రే నమః. ఈరోజు శుక్రవారం, శ్రావణ మాసానికి లాస్ట్ రోజు అనమాట, అమావాస్య కదా. ఈ రోజైతే మాత్రం చాలా బాగా చేసుకున్నాను పూజ. అండ్ ఒక్కసారి చూడండి అమ్మవారిని ఎంత ముద్దుగా ఉన్నారో. ఈ రోజైతే బ్యాంగిల్స్ అంటే గాజులతో పూజ అయితే చేసుకున్నాను. గాజులతో పూజ అంటే కొత్తగా అనకండి, అమ్మవారికి గాజులు అంటే ఎలాగో ఇష్టమే, మీకు తెలిసిందే. అండ్ నేనైతే ఒక 6 కలర్స్ తీసుకొని, 6 కలర్లు అంటే 2 సెట్లు తీసుకున్నాను అనమాట. 2 సెట్లు తీసుకొని మొత్తం 30 డజన్స్ వచ్చాయండి అవి. ఆ 30 డజన్స్ అమ్మవారికి చుట్టూ అలా అలంకరించి అమ్మవారికి అయితే సమర్పించి అంటే ఇచ్చి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఏమో నాకైతే అలా చేసుకోవాలి అనిపించింది అనమాట. దీనికి రీజన్ వచ్చేసరికి మా వారు ఆల్రెడీ చెప్పాను కదా, ఎందుకంటే లాస్ట్ వీక్ ఎక్కడో చూసారంట, అమ్మ చేసుకుందామా ఇలాగా అమ్మవారి గాజులు కొందామా అన్నారు అని మర్చిపోయారు. మర్చిపోయాను కానీ నుంచి ఇంకా గుర్తు చేస్తూనే ఉన్నాను, గాజులు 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 అని చెప్పి ఆఖరికి వెళ్ళి తెచ్చేసుకున్నాను. నేను నిన్న నైట్ వెళ్ళి తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసరికి హోల్సేల్ షాప్లో తెచ్చుకున్నానండి, పూర్ణ మార్కెట్లో. వెళ్ళేసరికి ఒక ఆంటీ గారు కనిపించారనమాట. నిజంగా చెప్తే కళ్ళంటి నీళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకంటే అంత బాగా పలకరించారంటే అంత బాగా పలకరించారు, ఎంత హ్యాపీగా ఉందంటే మాటల్లో చెప్పలేను. ఆవిడ ఆంటీ పేరు, ఆవిడ మాట్లాడే పద్ధతి బట్టి ఆంటీ పేరు కూడా అడగలేకపోయాను అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీ వీడియోస్ బాగుంటాయమ్మా, మీరు బాగుంటారు, మీ వారు ప్రతి దగ్గరికి వచ్చేస్తారు, వంట దగ్గరికి వచ్చేస్తారు, చాలా బాగా చేస్తారు, నువ్వు పూజలు బాగా చేస్తావు, చిన్నదానివైనా ఎంతో ఓపిక మీద ఎలా చేస్తున్నావు, నేను చేయలేకపోయినా నీ పూజలు చేస్తుంటే నేను చేసినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్తే ఒక్క మాట చాలా అనిపించింది. వీటిలన్నిటి ముందు ఇంకా ఆవిడ చెప్పిన మాటలకి నాకు 1000 ఏనుగుల బలం అంటారు కదా, అంత బలం వచ్చినట్టు, అంత ధైర్యం వచ్చినట్టు అసలు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అమ్మే ఆ రూపంలో వచ్చి చెప్పిందా, నేను ఎక్కడో దిగులు పడుతున్నానా అని అనిపించింది. కొత్త ఒక 1 వీక్ బ్యాక్ నుంచి కొంచెం డల్ అయ్యాను, బట్ ఈ రోజు నుంచి మళ్ళీ Vizag పిల్ల బ్యాక్ అనమాట. అంతా ఇంకా నార్మల్గానే ఉంటుంది. ఎవరు ఎన్ని అనుకున్నా సరే, ఎవరు ఏమనుకున్నా సరే, అమ్మకు మాత్రం నేను ఏ రోజు లోటు చెయ్యను, చెయ్యలేను. అమ్మ కోసం అయితే వీడియోలు, అమ్మ కోసం నేను వీడియోస్ చేసి ఏదో అంటున్నారు కదా, అదైతే ఎప్పటికీ జరగదు. అమ్మ కోసం నేను వీడియోస్ చేయడం లేదు, నా పూజ చేసుకుంటున్నా, అమ్మ నాతో ఉందని చెప్పి నేను చేసుకుంటున్నాను, అలాగే కంటిన్యూ అవుతుంది పూజలు మాత్రం. ఎవరైనా అనుకున్నా నాకైతే అనవసరం. ఈ రోజు పూజ మాత్రం ఇలా చేసుకున్నాను అనమాట. ఫైనల్లీ గాజులు అయితే తెచ్చేసుకున్నాను. గాజులు పువ్వులు అయితే ఆనందపురం మా వారు వెళ్ళారనమాట చిన్న పని మీద. ఆనందపురం వెళ్తే అక్కడి నుంచి తెప్పించుకున్నాను పువ్వులు. 500 రూపీస్ పువ్వులు తెప్పించానండి. చెప్తున్నాను ఫస్ట్ టైం లెక్క చెప్తున్నాను, అంటే రోజ్ ఫ్లవర్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆనందపురం వెళ్ళారు, అక్కడి నుంచి తెమ్మని చెప్పాను. ఫ్లవర్స్ చామంతి పువ్వులు అండ్ రోజ్ ఫ్లవర్స్ మాలలు అన్నీ కలిపి ఒక 500 తీసుకున్నాను, 500వి. అలా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈసారి రోజ్ ఫ్లవర్స్ చిన్న ఉండడము నాకు హెవీగా అనిపించలేదు. 108 ఫ్లవర్స్ అవి, 108 ఫ్లవర్స్ అయినా సరే కొంచెం తక్కువగా కనబడుతున్నాయి చిన్న ఫ్లవర్స్ అవ్వడం వల్ల. అండ్ అయ్యవారు ఉన్నారే వెనకాతల, ఆ సార్ గారు ఏంచో మొన్న తిరుపతి నుంచి వచ్చారనమాట.
మా అన్నయ్య తీసుకొచ్చారు, తిరుపతి వెళ్ళారు మా పిన్ని కొడుకు, అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట నాకు గిఫ్ట్. అంటే ఎలాగైనా నాకు దేవుళ్ళు పిచ్చని తెలుసు, ఎక్కడికి వెళ్ళి ఎవరైనా అదే తీసుకొస్తారు. వెంకన్న బాబు వచ్చారు కదా, కొంచెం హైట్గా బుజ్జిగా మెరిసిపోతున్నారు కదా, నల్లగా నిగనిగలాడుతూ. అందుకే అయ్యవారిని వెనక్కి పెట్టి అమ్మవారిని ముందుకు పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అయ్యవారికి వచ్చేసరికి విరజాజుల మాల అయితే వేశాను అనమాట. ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు అయితే మాత్రం. ఏమో నా దేవుడు గది నిండుగా అనిపిస్తుంది. నేను పూజ చేయక అంటే ఈ ప్లేస్లో అంటే లాస్ట్ వీక్ అవ్వలేదు, చేయలేదు, ఎవ్రీ మంత్ ప్రాబ్లం. అది కాకుండా ఆ ముందు వీక్ వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం అక్కడ చేసుకున్నాం కదా, హాల్లో పెట్టాను. ఇక్కడ పూజ చేయపోయేసరికి 2 వారాలకే నాకు 2-3 నెలలైన ఫీలింగ్ వచ్చింది. అసలు ఏంటి ఎన్ని రోజులు అయిపోయింది పూజ చేయలేదన్న ఫీలింగ్ వచ్చింది. బట్ ఈ రోజు అయితే ఆ ఫీలింగ్ అంతా పోయింది. ఎంత హ్యాపీగా అయిందో తెలుసా. మార్నింగ్ 4 o'clock లేచానండి. 4కి లేచి మళ్ళీ ఇల్లు గుమ్మాలు ఒకసారి తుడిచి తడిగుడ్డ పెట్టుకొని అలా కూర్చొని అమ్మ దగ్గర కూర్చొని కరెక్ట్గా 45 మినిట్స్ పట్టింది ఆ బ్యాంగిల్స్ అలా సెట్ చేసుకోవడానికి అనమాట. ఎలా పెట్టాలి ఏంటి, మా వారు వచ్చిన కాడి నుంచి ఎలా సర్దుతావు ఎలా సర్దుతావు ఎలా సర్దుతావు అదే పట్టుకున్నారు, ఇంకేం కాదు అసలు నువ్వు ఎలా పెడతావు అని చెప్పి, నీకు ఎందుకు కంగారు నేను సర్దుతానని చెప్పి డజన్ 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 చప్పున అన్నీ డివైడ్ డివైడ్ చేసేసి ఒకదాని పంచిన ఒకటి మనము కప్పులు పేరుస్తాం కదా, ఇంట్లో అలవాటు కదా గాజు సామాన్లు పేర్చడం, ఆ టైప్లో పేర్చానండి. కానీ నాకైతే మాత్రం భయం వేసింది పడిపోతాయేమో అని చెప్పి అనకూడదు కానీ దేవుడా, కానీ అలాగే ఉన్నాయండి. నేను ఎలా పెట్టాను అలాగే అన్నా. కానీ అమ్మని పెట్టిన తర్వాత అమ్మ ఎందుకో నవ్వుతుంది ఈరోజు, హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అమ్మ ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది, బట్ ఈరోజు ఎందుకు అలా అనిపిస్తుంది అనమాట. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. అంటే మనం ఎంత హ్యాపీగా ఉంటామో, మనం ఎంత సక్సెస్ని తీసుకోవడమే కాకుండా ఆ సక్సెస్కి కారణం ఎవరని తెలిసింది కాకుండా, అది కాకుండా మనం చేస్తున్న దాంట్లో ఎప్పుడైతే హ్యాపీనెస్ వెతుక్కుంటామో అదే మన హ్యాపీనెస్ అండి. ఇష్టం లేకుండా ఎంత పని చేసినా కష్టమే, ఇష్టం ఉండి కొండంత పని చేసినా సరే అది చీమలాగా అనిపిస్తుంది అనమాట. అలా ఉంది ఇప్పుడు నాకు. నాకు ఎంత పనైనా సరే కష్టం అనిపించదండి. ఎంతో ఇష్టంగా చాలా ప్రేమగా చేస్తానన్నమాట అమ్మ విషయంలోని. అని ఇంట్లో పనులైనా అంతేనండి, ఎంతో ఇష్టంగా. ఇష్టం లేదు అంటే దాని జోలికి వెళ్ళను, పట్టుకోను, ముట్టుకోను, అటువైపు కూడా చూడను అనమాట. నేను ఏ పని చేసుకున్నా ఇలా నిండుగా మనస్ఫూర్తిగా మనస్తృప్తిగా చేసుకోవడం అలవాటు, అలాగే చేసుకుంటున్నాను. ఇంకా శరన్నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి, దానికోసం కూడా చాలామంది అడుగుతున్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడు చెప్తే మళ్ళీ అప్పుడు అడుగుతారు. ఒక 1 వీక్ 2 వీక్ గ్యాప్స్ తీసుకొని కంపల్సరీ వినాయక చవితి అయిపోగానే శరన్నవరాత్రుల గురించి అప్డేట్ అయితే ఇస్తాను. అంటే ఎలా చేసుకోవాలి, మాల ఎలా వేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. అప్పటికి నేను ఇన్బాక్స్లో రిప్లై ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడాను. ఇంకా డౌట్స్ ఉన్న వాళ్ళకి క్లియర్గా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా పైన వచ్చేసరికి నేను అమ్మవారి దీపం ఉంది కదా, అమ్మవారికి దీపం పెట్టుకొని ఇది వచ్చేసరికి నేను ఆర్కే పూజ స్టోర్స్ నుంచి తీసుకున్నానండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. వీళ్ళ దగ్గర బ్రాస్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. నేను వాడే ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గరదే. అండ్ చాలా థిక్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. అండ్ అయ్యవారిని అక్కడ పెట్టేసి అండ్ మనకి ఎప్పుడు లాగానే సపరేట్గా దీపాలు పెడతాను కదా శివయ్యకి అండ్ మన సింహాద్రప్పన్న స్వామికి, వాళ్ళకి కూడా సపరేట్గా దీపం పెట్టుకుని ఇక్కడ వారాహి అమ్మకి, ఇక్కడ దుర్గమ్మకి, వెంకన్న బాబుకి మళ్ళీ సపరేట్గా దీపాలు పెట్టుకొని ఎప్పుడు లాగానే పైన పూజ అయితే చేసుకున్నాను. కింద పూజ వచ్చేసరికి మీకు తెలిసిందే కదా, ఎవ్రీ వీక్ లాగానే ఇప్పుడు కూడా చేసుకున్నాను అనమాట. అండ్ అమ్మవారిది 108 ఫ్లవర్స్ పూజ ఎలా అని అడిగారు. అది దానికోసం ఒక క్లియర్గా డీటెయిల్గా అమ్మవారి పూజ కోసం ఒక వీడియో చేసి పెడతానండి, తొందరలోనే అప్డేట్ ఇస్తాను. కానీ నేనైతే ఒకటి చెప్తున్నాను, అమ్మవారి లక్ష్మి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత మంచిగా అనిపిస్తుందండి. లైక్ ఫైనాన్స్ విషయంలో కానివ్వండి, లైక్ ఏమంటారు హెల్త్ విషయంలోనే కానీ, ఇంట్లో ఇబ్బందుల విషయంలో కానివ్వండి, చాలా బాగుంది. అండ్ పర్సనల్లీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అప్డేట్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేస్తాను వీడియో ఎలా చేసుకోవాలి ఏంటనే. నేను కూడా ఒకళ్ళు చెప్తే చేసుకున్నాను. చేసిన తర్వాత నేను నమ్మి నేను చేస్తున్నాను కాబట్టి నమ్మి చేసింది ఎప్పటికైనా రిజల్ట్ 100 out of 100 ఉంటుంది. అలాగే ఉంది ఇప్పుడు నాకు కూడా, మీకు కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా అప్డేట్ ఇస్తాను, షార్ట్లోనే ఇస్తాను అండ్ ఫుల్ లెంత్ వీడియోలో క్లియర్గా కూడా చెప్తాను. అండ్ ఈ రోజు పూజ అయితే మాత్రం ఇలా చాలా చక్కగా చాలా నిండుగా అయ్యింది. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ బ్యాంగిల్స్ ఏం చేస్తాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ పూజ అయితే ఇలా నిండుగా అయ్యిందనమాట. ఇంకా అమ్మవారికి నైవేద్యం విషయం వచ్చేసరికి పళ్ళు అండ్ ఏమంటారు సీతాఫలాలు, ఇప్పుడు సీజన్ కదా, మొన్న తీసుకున్నాను అవి. అండ్ ఏమంటారు గోవా జాంకాయలు. ఎప్పుడైనా ఏ ఫ్రూట్ అయినా సరే అంట కట్ చేసి పెడితే అమ్మవార్లకి సమర్పించినట్టు కదా, అక్కడ నైవేద్యం స్వీకరించరు కదా, చూస్తారు కదా, పంతులు గారు చెప్పారనమాట. వారాహి అమ్మకి ఎర్రదుంప పెట్టినప్పుడు కూడా దుంప దుంపగా కాకుండా ఒక్కసారి మధ్యలో ఇలా నొక్కేస్తుంది, స్మాష్ అవుతుంది కదా, కొంచెం స్మాష్ అయినట్టే పెట్టాలంటే. ఏదైనా సరే ప్రసాదం నివేదించినప్పుడు కొంచెం పీసెస్ కట్ చేసే పెట్టండి. ప్రాబ్లం కట్ చేసి పెడితే ఏమవుతుంది అనుకుంటాం కదా, కానీ పీసెస్ కట్ చేసి పెట్టేసి ఒక పావు గంట పూజ అయిపోయిన తర్వాత, ఒక పావు గంట అయిపోయిన తర్వాత తీసుకొని మనం తినవచ్చు, ప్రాబ్లం లేదు, ప్రసాదం కింద స్వీకరించవచ్చు అనమాట. నేనైతే ఇలాగా జాంకాయలు, వడపప్పు, అమ్మవారికి కొమ్ము శనగలు ఇష్టం కదా, నానబెట్టినవి, బాయిల్ చేసినవి కాదు, నానబెట్టిన కొమ్ము శనగలు. అండ్ ప్రసాదం విషయానికి వచ్చేసరికి అమ్మవారికి పరమాన్నం వండాను, కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలం ఎప్పుడు లాగానే పెట్టుకున్నాను అనమాట. ఇంకొక విషయము, ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే అమ్మవారికి పానకం పెట్టండి. అండ్ ఏడువారాల వ్రతాల్లో కూడా పానకం పెట్టండి, అయ్యవారికి చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పి ఎవ్రీ వీక్ నేను పానకం అయితే అమ్మవారికి పెడతాను అనమాట. కానీ ఇంకొక విషయం, నిన్న ఫోన్ వచ్చిందనమాట, నాకు తెలిసిన ఫ్రెండ్ ఫోన్ చేశారు, అమ్మవారికి సేవకి వెళ్తారా ఆశా గారు అని చెప్పేసి ఫోన్ చేశారు. 11 రోజులు, కానీ 11 రోజులు నవరాత్రుల్లో మాల్లో ఉంటాను, కానీ ఆ టైంలో నాకు వెళ్ళడానికి అవ్వదని చెప్పి చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కదాన్ని వేయట్లేదు, ఇంట్లో వాళ్ళందరం వేసుకోవాలనుకుంటున్నాం ఈ సంవత్సరము. కానీ నేను వెళ్ళిపోతే పిల్లలకి ఎవరు చూస్తారని చెప్పేసి ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాను. మరి ఇంట్లో పూజలు కూడా ఉంటాయి కదా అని చెప్పేసి. కానీ సేవ మిస్ అయిందని బాధగా ఉంది. కానీ నవరాత్రి పూజలు అయితే మాత్రం చాలా బాగా చేసుకోవాలి, ఎందుకంటే మాల వేసుకుంటాను కాబట్టి. నేను అమ్మ దగ్గర నుంచి పిలుపు వచ్చింది కదా, అదొక్కటి చాలు నాకు. ఎప్పటికైనా మళ్ళీ వెళ్తానేమో చెప్పలేను, కానీ చాలా హ్యాపీగా ఉంది. అండ్ నిన్నంతా మాత్రము ఫుల్ బిజీగా ఉన్నా, ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పనులన్నీ ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా అండి, లక్షవారం కానీ, లక్షవారం ముందు రోజు, అదే లక్షవారం శుక్రవారం ముందు రోజు అనమాట, గురువారం మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని అన్నీ ఎక్కడొక్కడ నా దేవుడి సామాన్లు ఎన్ని ఉంటాయి మీకు కూడా తెలిసిందే, అన్నీ క్లీన్ చేసుకొని అమ్మవారికి అమర్చుకొని నేను ఏ పనులైనా చేసుకుంటాను. అనదర్ పనులు బయట ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేసుకుంటాను అనమాట. నిన్న కూడా కొంచెం పనులు ఎక్కువ ఉన్నా సరే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని అమ్మవారికి అన్నీ అమర్చుకొని నా అమ్మకు పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అండ్ నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి, అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మన ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేసి ఒక మంచి కామెంట్ పెట్టి కొంచెం మీ వైజాగ్ పిల్లని ముందుకు నడిపించండి అయ్యా. మీ అందరి సపోర్ట్ ఉందనుకో నాకైతే చాలు, అదే నాకు 100 కోట్లతో సమానం అనమాట. అమ్మ దయ ఎప్పుడు అందరి మీద ఉండాలి, నా మీద ఉండాలి, అందరం మంచిగా ఉండాలి అని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ వైజాగ్ పిల్ల. నేను మీ వైజాగ్ పిల్ల.